ఇచ్చినావు, నేను కనుక అయితే పది రూపాయలు తక్కువ ఇచ్చాను కాను అన్నాడు. ఓహో, ఇటుందా నీ సంగతి అనుకున్నాడు. బాబా వచ్చాడు, దక్షిణ అడిగాడు, ఇచ్చాడు పది రూపాయలు. పది రూపాయలు ఇవ్వలా, రూపాయి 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 ఇచ్చాడు. ఆయన మళ్ళీ అడిగాడు, మళ్ళీ రూపాయి రూపాయి రూపాయి. ఇంకా అడిగాడు, మా ఇంటికి వస్తే ఇస్తా అన్నాడు. అంటే మా ఇంటికి రాడులే అనుకున్నాడు. పద అన్నాడు ఆయన. ఆయన చెప్తేనే ఆయన ఎవరిని విడిచిపెట్టడు, పద మా ఇంటికి అన్నాడు. ఇంటికి వచ్చినా కానీ ఇవ్వాలా, మళ్ళీ రూపాయి రూపాయి రూపాయి. ఇంకా అడిగాడు బాబా గారు. అప్పుడు అయ్యా నా దగ్గర పది రూపాయలు నోటు ఉంది అంతే అన్నాడు. సరే దాన్ని ఇవ్వరాదు అన్నాడు. పది రూపాయలు తీసుకున్నాడు, తొమ్మిది రూపాయలు తిరిగి ఇచ్చాడు. అంటే నువ్వు ఎంత ఇస్తానన్నావు? కాబట్టి బాబా గారికి మనం ఏం చెప్పుకుంటామో అది మనం ఆయనకి బాకీ పడ్డట్టు. మిత్రులారా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక మొక్కు మొక్కున్నామా ఏ దేవి దేవతకైనా గురువుకైనా అది తీర్చేంత వరకు మనం వాడికి బాకీ ఉన్నట్టే. ఇలా బాబాగారు మనకి బాకీలన్నీ గుర్తుకు తెస్తుంటారు. ఆ రుణం నుంచి మనల్ని ఆయన విముక్తి చేస్తుంటారు. అక్కడ కూడా పది రూపాయలు ఇస్తానని మాట చెప్పినా ఆ సమయం వచ్చినప్పుడు క్రింద మీద అవుతాం. ఇదే లోభం అంటే. కాబట్టి ముప్పై మూడో అధ్యాయంలో లోభం గురించి ప్రస్తావన ఉంది. ముప్పై ఐదో అధ్యాయంలో తరంచి టక్కర విషయంలోనూ లోభం గురించి ప్రస్తావన ఉంది. సరే, నలభై ఆరో అధ్యాయం అన్నదమ్ముళ్ళు చంపుకున్నారు, మేకలుగా పుట్టారు, దానికి లోభమే కారణం. నలభై ఏడో అధ్యాయం షావుకారు దుబకి, మరుసటి జన్మలో వీరభద్రప్ప చిన్నబసప్ప, మరుసటి జన్మలో పాము కప్ప, వీటన్నిటికీ లోభమే కారణం. కాబట్టి మనుషుల్లో అత్యంత సహజంగా కలిసిపోయి ఉండే అవగుణం ఏంటి అంటే లోభం. ఆ లోభాన్ని తొలగించుకోమని బాబా గారు మనవి చేస్తున్నారు. అలా మనవి చేసేందుకు ఆయన మొట్టమొదటి అధ్యాయంలోనే ఆయన దాన్ని ప్రారంభించారు. కాబట్టి సచ్చరిత్ర ఆయన వరాల జల్లు అనుగ్రహం ఎందుకైందనంటే సచ్చరిత్రలో అనేక అధ్యాయాల్లో మనలో ఉండే లోటుపాట్లు ఆయన మన ముందు ఆవిష్కరింప చేస్తుంటారు. వాటిని మనం గ్రహించి గుర్తెరిగి వాటిని తొలగించుకున్నామా ఆయనకు మనకు మధ్యలో ఉండే అడ్డుగోడలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఆ అడ్డుగోడలు తొలగిపోయినాయా ఆయన మనం కలుసుకునేందుకు ఒక ప్రశస్తమైన మార్గం ఏర్పడుతుంది. అలా ఆయనకి మనకున్న అడ్డుగోడలు తొలగించగలిగేంత తొలగించుకోగలిగేంత భక్తి, శ్రద్ధ, నిష్ఠ, సబూరి బాబాగారు మనందరికీ అనుగ్రహించాలని వారి పాదపద్మాల వద్ద ప్రార్థన చేస్తూ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
సాయిరామ్. మదనపల్లికి ఇక్కడ ఉన్నటువంటి సాయి భక్తులకి సాయితత్వం శ్రవణం చేయడంలో ఉన్నటువంటి జిజ్ఞాసకి బాబాగారు ప్రసాదించిన మరొక ఆనిముత్యం బాబాగారు శ్రీ సుబ్రహ్మణ్య రెడ్డి గారు. అంటే ఒకే ఒక్క లీలని ఒక గంట సేపు చెప్పారు వారు. మరి సచ్చరిత్రలో ఎన్ని లీలలు ఉన్నాయి, బాబా గారి ఎన్ని బోధనలు ఉన్నాయి, తెలుసుకోవాల్సింది ఎంతుంది. సచ్చరిత్ర నిజంగానే ఊరికే చదివితే అర్థం కాదు. అలా బాబా గారి మీద అపారమైనటువంటి ప్రేమ, సచ్చరిత్ర మీద అంతటి అనురాగం, తపన, అది మాటలలో వర్ణించలేనటువంటి సచ్చరిత్ర పైన గౌరవం, వారి అధ్యయనం యొక్క శక్తి మనకిప్పుడు తెలిసింది. లీలలలోని విలక్షణత్వం చెప్తారంటే ఎన్ని లీలలు చెప్తారో అనుకుని ఉంటారు అందరం. ఒకే ఒక్క లీల.